మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, గడిచినటువంటి కాలములో పరిశుద్ధాత్మలో బాప్తిస్మము అనే అంశం పైన మాట్లాడుతూ అనేకమైన ప్రసంగములు విడుదల చేసినప్పుడు మీరందరూ వాటిని వీక్షిస్తున్నటువంటి, ఆదరిస్తున్నటువంటి రీతిని బట్టి దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించునుగాక. ఈ యొక్క సమయంలో అపోస్తల కార్యం మూడో అధ్యాయంలో ఉన్నటువంటి పుట్టుక నుంచి కుంటివాడైనటువంటి వ్యక్తి గురించి మనము ధ్యానం చేద్దాం. ఈ యొక్క అధ్యాయంలో మనం చూసినట్లయితే శృంగారమను దేవాలయపు ద్వారం వద్ద అనుదిన భిక్షాటన కొరకు ఒక భిక్షగాడిని తన వారు మోసుకొని వచ్చి అక్కడ ఉంచుతూ ఉండేవారు. ఈ వ్యక్తి అనుదినం కూడా ఏం చేసేవాడంటే దేవాలయంలోనికి ఎక్కిపోవచ్చు ఉన్నటువంటి వారి దగ్గర భిక్షాటన చేస్తూ ఉండేవాడు. అదే మార్గమున దేవాలయంలోకి పోచున్నటువంటి పరిశుద్ధాత్మ పూర్ణులైన పేతురు యోహానులు సామాన్యులు చూసినట్టు వాడిని చూడలేదు. సామాన్యులు ఏ రకంగా అయితే ఆ రోజుకి వాడికి భిక్ష వేస్తారో ఆ రకంగా వాళ్ళు భిక్ష వేయాలని అనుకోలేదు. సామాన్యులు చూపించేటువంటి కనికరమును వీళ్ళు చూపించడానికి ఇష్టపడలేదు. కానీ వాడు అడుక్కోవడానికి కాగలిగినటువంటి మూల కారణమును వారు ఆ రోజు చక్కదిద్దాలనుకున్నారు. పరిశుద్ధాత్మ పూర్ణులైనటువంటి పేతురు యోహానులు ఈ యొక్క సమస్యను చూసేటువంటి కోణము, దృక్పథము సామాన్య మానవులు చూసేదానికంటే చాలా వేరుగా ఉన్నది. డబ్బు కానీ వెండి బంగారములు కానీ వాని జీవితంలో చేయలేనటువంటి అద్భుత కార్యములు ఈ రోజున వారు ఆ కుంటివానికి పరిచయం చేయాలని వారు ఆశించారు. పేతురు యోహానులు కుంటివాని దగ్గరికి వెళ్ళినప్పుడు, వెండి బంగారములు మా దగ్గర లేవు కానీ నజరేయుడైన యేసునామములో లేచి నిలువమని వారి చెయ్యిచ్చి అతను లేపి నిలవబెట్టినప్పుడు ఆ యొక్క కుంటివాని యొక్క చీలమండలము బలపడి బాగుపడి అతడు వెంటనే కుంటితనం నుండి స్వస్థత పొందినట్లుగా మనం చూస్తున్నాం. ఈ స్వస్థత పొందినటువంటి వ్యక్తి సంపూర్ణమైనటువంటి సంతోషముతో, సంపూర్ణమైనటువంటి ఆనందముతో గెంతులు వేస్తూ, కేకలు వేస్తూ దేవాలయంలో దేవుణ్ణి స్తుతిస్తున్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే భిక్షగాని దగ్గర డబ్బులు లేవు, భిక్షగానికి సహాయం చేయడానికి పేతురు యోహానుల దగ్గర కూడా ధనము లేదు. భిక్షగాని దగ్గర వెండి బంగారములు లేవు, పేతురు యోహానుల దగ్గర కూడా వెండి బంగారములు లేవు. కానీ పేతురు యోహానుల దగ్గర వెండి బంగారములను మించినటువంటి శక్తి ఉన్నది. వెండి బంగారములతో నీవు సాధించలేనటువంటి అద్భుతములు, ఆశ్చర్యకార్యములు సాధించగలిగినటువంటి శక్తి ఈ యొక్క పరిశుద్ధాత్మ పూర్ణులైనటువంటి పేతురు యోహానుల దగ్గర ఉన్నది. వెండి బంగారములు వాని యొక్క జీవితంలో చేయలేనటువంటి శక్తి కలిగినటువంటి కార్యములు, అద్భుత కార్యములు, ఆశ్చర్యకార్యములు, స్వస్థతలు జరిగించగలిగినటువంటి శక్తి ఈ రోజున పరిశుద్ధాత్మ పూర్ణులైనటువంటి పేతురు యోహానుల దగ్గర ఉన్నది. దీనులను మనం కనికరించాలి. అవసరతలో ఉన్నటువంటి వారిని మనము ఆదుకోవాలి. ధనము లేనటువంటి వారికి మన స్తోమతకు తగ్గ మనం చేయగలిగినటువంటి సహాయం చేస్తూ ఉంటాము. అలాగే వస్త్రహీనులకు మనము వస్త్రాలు ఇస్తూ ఉంటాము. అలాగే తిండి లేనటువంటి వారికి మనం కలిగిన దాంట్లో ఉండి కొంత పెడుతూ ఉంటాము. కానీ ఇది కేవలము తాత్కాలిక పరిష్కారం మాత్రమే. ఆ యొక్క దినము వరకే వారి యొక్క కడుపును నింపుతుంది, ఆ దినము వరకే వారి యొక్క అవసరతను తీరుస్తుంది. కానీ శాశ్వత పరిష్కారము కావాలంటే మటుకు పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయమును నీవు తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనం చూస్తున్నాం, పరిశుద్ధాత్మ పూర్ణులైనటువంటి పేతురు యోహానులు జరిగించినటువంటి ఆ యొక్క స్వస్థతను బట్టి ఆ కుంటివాడు ఎన్నడూ కూడా భిక్షాటన చేసినట్లుగా మనం చూడట్లేదు. వాడు సంతోషముతో, ఆనందముతో, పరిపూర్ణమైన సంతోషముతో వాడు గెంతులు వేస్తూ దేవుణ్ణి స్తుతిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ భిక్షాటనకు కాగలిగినటువంటి మూల కారణమును పరిశుద్ధాత్మ పూర్ణులైనటువంటి వారు చక్కదిద్దినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని జనాంగమా, ఈరోజు మనం ఒకసారి పరిశీలించుకుందాం, మన యొక్క స్థితి ఎలా ఉన్నది. దేవుని కొరకు పరిగెత్తలేనటువంటి ఆత్మ సంబంధమైనటువంటి కుంటితనంతో మనం బాధపడుతూ ఉన్నామా? దేవుని యొక్క సువార్త కొరకు పరిగెత్తే పాదములు లేవా? మన యొక్క చీలమండలములు సువార్త నిమిత్తమై కదలలేనటువంటి స్థితిలో ఉన్నాయా? నీవు పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయమును కోరినప్పుడు తప్పకుండా ఆయన నీవు ఏ కారణాల చేత నీవు దేవుని యొక్క సేవను కొనసాగించలేకపోతున్నావో, ఏ కారణాల చేత నీవు నీ యొక్క విశ్వాస జీవితాన్ని దిగ్విజయంగా కొనసాగించలేకపోతున్నావో ఆ యొక్క మూల కారణమును ఆయన చక్కదిద్ది నిన్ను మళ్ళీ తిరిగి ఒక వాక్యానుసారమైనటువంటి మార్గంలో ఆయన నడిపిస్తాడు. పేతురు యోహానులకు ఇటువంటి శక్తి ఎక్కడ నుండి వచ్చింది? పేతురు యోహానులు కూడా యేసుక్రీస్తు ప్రభువారితో ఉన్నారు, ఆయనతో కలిసి నడిచారు, ఆయనతో కలిసి పరిచర్యలో పాల్గొన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు అనేకమైన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేస్తూ ఉన్నప్పుడు యేసయ్యతో పాటు ఉన్నారు. కానీ వారు ఎప్పుడూ కూడా ఇటువంటి అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు చేసినట్లుగా మనం చూడలేదు. ఎందుకో తెలుసా? అప్పుడు వారు యేసు ప్రభువుతో నడుస్తూ ఉన్నప్పటికీ కూడా ఇంకా వారు పరిశుద్ధాత్మ చేత నింపబడలేదు. యేసుక్రీస్తు ప్రభువారి మరణ పునరుద్ధానముల తరువాత ఆయన పరలోకమునకు ఆరోహణడవడానికి ముందు తన శిష్యులకు చివరగా ఇచ్చినటువంటి ఆజ్ఞ ఏంటంటే, మీరు పైనుండి శక్తి పొందుకుని వరకు యెరూషలేము నుండి బయటకు వెళ్ళక అని ఆజ్ఞ ఇచ్చాడు. ఆ యొక్క ఆజ్ఞ ప్రకారము ఈ పేతురు యోహానులు మేడగది అనుభవంలోనికి వెళ్ళారు. వారు పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు. ఇప్పుడు వారు గొప్ప గొప్ప కార్యములు చేయడానికి సంసిద్ధులవుతూ ఉన్నారు. ఇప్పుడు వారు ప్రార్థన చేస్తుంటే దయ్యములు పట్టినటువంటి వారు, అంధకార శక్తుల చేత పీడింపబడుతున్నటువంటి వారు బాగుపడుతూ ఉన్నారు. కుంటి వాళ్ళు లేచి నడుస్తూ ఉన్నారు. గుడ్డివారి యొక్క కన్నులు తెరవబడుతూ ఉన్నాయి. ఎందుకో తెలుసా? వారు పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు. శృంగారమును దేవాలయపు ద్వారం వద్ద అడుక్కుంటున్నటువంటి భిక్షగాడి విషయంలో కూడా ఇదే జరిగింది. ఒకవేళ పేతురు యోహానులు ఇంకా మునుపటి వలె పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి సేవకుల వలె ఉన్నారనుకో, పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి విశ్వాసుల వలె ఉన్నారనుకో, వారు కూడా ఏం చేసేవారంటే అప్పటికప్పుడు ఒక వందో యాభయో లేకపోతే వెయ్యి రూపాయలు రెండు వేలో భిక్ష అతనికి వేసి వారి మార్గమున వారు పోయేటువంటి వారు. కానీ పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి వారు కనుక ఆ యొక్క వ్యక్తి దగ్గరికి వెళ్ళి అతనిని సంపూర్ణంగా స్వస్థపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనం కొనసాగిస్తున్నటువంటి పరిచర్య ఎందుకు ఫలభరితంగా లేదు? మన యొక్క కుటుంబ జీవితాలు ఎందుకు ఫలభరితంగా లేవు? మన యొక్క ఆత్మ జీవితాలు ఎందుకు ఫలభరితంగా లేవు అంటే దానికి అడ్డుకుంటున్నటువంటి మూల కారణమును మనం వెతుక్కోవలసినటువంటి అవసరత ఈ దినమున ఎంతైనా ఉన్నది. డెరెక్ ప్రిన్స్ అనేటువంటి ఒక గొప్ప దైవజనుడు ఆయన ఒక సాక్ష్యంలో ఏమని రాస్తాడంటే, ఆయన ఇశ్రాయేలు దేశంలో ఉన్నప్పుడు ఆయనకి నలుగురు పిల్లలు, భార్య, ఆయన ఉద్యోగం చేసి తెచ్చినటువంటి ధనము వీరికి ఎప్పుడు కూడా సరిపోయేది కాదంట. నిజానికి ఆయనకు వచ్చేటువంటి జీతము ఆ నెలంతా అయిపోయిన తర్వాత కూడా ఇంకా మిగులు ఉండవలసినటువంటి జీతము. అంత మంచి జీతాన్ని సంపాదిస్తూ కూడా ప్రతి నెల కూడా ఆయన లోటు బడ్జెట్లోకి వెళ్ళిపోయేవాడు. కుటుంబాన్ని పోషించుకోలేనటువంటి స్థితిలో ఉన్నాడు. ఒకసారి ఆయనకు స్నేహితుడు ఆయన ఇంటికి వచ్చినప్పుడు ఈ యొక్క పరిస్థితిని డెరెక్ ప్రిన్స్ గారు ఆయనకు స్నేహితునితో చెప్పినప్పుడు వారిరువురు కలిసి ప్రార్థించారంట, దేవా ఇందుకు కాగలిగినటువంటి మూల కారణమును మీరు నాకు చూపించండి అని. డెరెక్ ప్రిన్స్ గారి స్నేహితుడు పరిశుద్ధాత్మ పూర్ణుడైనటువంటి దైవజనుడు, దేవుడు ఆయనకు బయలుపరిచాడు. అనేక సంవత్సరముల క్రితము డెరెక్ ప్రిన్స్ గారు ఆయనకి నచ్చి కొన్నటువంటి రెండు పటములను ఆయన ఒక ట్రంక్ పెట్టెలో ఆయన దాచుకున్నాడు. దాని మీద ఒక డ్రాగన్ బొమ్మ ఉంది, కానీ ఆ డ్రాగన్ పటము మంత్రించబడిందంట. ఈ యొక్క మంత్రించబడినటువంటి యొక్క శక్తి ఈయన యొక్క ఫైనాన్సెస్ని దెబ్బతీయడం మొదలుపెట్టింది. మరి ఎప్పుడైతే దేవుడు బయలుపరిచాడో డెరిక్ ప్రిన్స్ గారు వెళ్ళి ఆ రెండు పటములను తీసి కాల్చివేసినట్లుగా మనం చూస్తున్నాం. ఎప్పుడైతే అవి కాలిపోయినాయో మరుసటి నెల నుండి గొప్ప అద్భుతములు ఆయన యొక్క ఆర్థిక స్థితిగతులలో మరి డెరిక్ ప్రిన్స్ గారు చూడడం మొదలుపెట్టాడంట. ఆరు నెలలు గడిచేటప్పటికీ ఆయన ఏమని రాస్తాడంటే ఆయన యొక్క పుస్తకంలో, ఇంకో రెండు కుటుంబాలను కూడా పోషించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఈ రోజు నా దగ్గర ఉన్నాయని రాస్తాడు. కారణం ఏంటో తెలుసా? ఆయన ఎప్పుడూ దైవజనుడే, ఆయన యేసుప్రభువుతో నడుస్తున్నటువంటి వ్యక్తే, వాక్యానుసారంగా నడుస్తున్నటువంటి వ్యక్తి, మంచి ప్రార్థనా జీవితం కలిగినటువంటి వ్యక్తి, గొప్ప దైవజ్ఞానము బైబిల్ జ్ఞానము కలిగినటువంటి వ్యక్తి. కానీ ఆయనకు తెలియకుండానే ఒక పీడన ఉంది. దానిని నజరేయుడైన యేసు నామములో లయము చేసినప్పుడు ఆయనకు ఉన్నటువంటి ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. యోహాను సువార్త ఐదో అధ్యాయంలో మనం చూసినప్పుడు బెతెస్తా కోనేరు దగ్గర ముప్పై ఏడు సంవత్సరముల నుండి కదలలేనటువంటి స్థితిలో పడి ఉన్నటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. దేవదూత ఎప్పుడైతే వచ్చి కోనేటిలో నీటిని కదులుస్తుందో, మొట్టమొదటిగా ఎవరైతే అందులోకి దిగారో వారికి ఎటువంటి రోగమున్నా సరే వారు సంపూర్ణమైనటువంటి స్వస్థత కలిగి వారి ఇంటికి వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ ఈ యొక్క వ్యక్తికి సహాయం చేసేవారు లేక అదే కోనేటి పక్కన పడి ఉన్నాడు. దేవదూత వచ్చి నీటిని కదిలిస్తూ ఉన్నది, ఇతను కదలలేనటువంటి స్థితిలో ఉన్నాడు, ఇతనికి సహాయం చేసేటువంటి వారు ఎవరూ లేరు. కానీ ఒకానొక రోజున ఆయన దగ్గరికి యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చాడు. వచ్చిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు ఏమి తీసుకొని వెళ్ళి అతన్ని కోనేటిలో ముంచలేదండి. నీవు లేచి నీ యొక్క పరుపెత్తుకొని నడవమని దేవుడు అతనికి ఆజ్ఞాపించాడు. అతను ఆ సమయంలోనే స్వస్థపరచబడి అతని యొక్క పరుపునెత్తుకొని నడిచినట్లుగా మనం చూస్తున్నాం. దీనికి కారణం ఏంటో నేను చెప్తాను. మరికొన్ని వచనముల కింద మనం చదివినప్పుడు ఏమనుంటదంటే, దేవాలయంలో యేసుక్రీస్తు ప్రభువారు వానిని కనుగొని, నీకు మరి ఎక్కువ కీడు కలుగకుండునట్లు నీవు ఇక మీదట పాపము చేయకుమి అని అతనిని హెచ్చరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ముప్పై ఏడు సంవత్సరముల నుండి అతడు కదలలేనటువంటి స్థితిలో పడి ఉండడానికి కాగలిగినటువంటి కారణం ఏంటో తెలుసా? పాపము. యేసుక్రీస్తు ప్రభువారు అతన్ని ఎత్తుకొని వెళ్ళి కోనేట్లో పడేయలేదు, కానీ అతని యొక్క పాప భారమును అక్కడ డీల్ చేసినట్లుగా, అతని పాపమును అక్కడ పరిష్కరించినట్లుగా, అతని యొక్క పాపమును క్షమించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ముప్పై ఏడు సంవత్సరముల నుండి కదలలేనటువంటి అతని యొక్క అచేతన పరిస్థితికి కారణము పాపము. పేతురు యోహానులు ఎప్పుడైతే ఆ కుంటివాడిని స్వస్థపరిచారో అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఆరాధనా భావంతో చూడడం మొదలుపెట్టారు. అప్పుడు పేతురు యోహాను ఏ మాత్రము కూడా ఆ యొక్క అభినందనలను అందుకోవడానికి వారు ఇష్టపడలేదు. అక్కడ పొగడ్తలకు వారు లొంగిపోలేదు. పైగా వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే, మీరు ఏ క్రీస్తునైతే విసర్జించారో, ఏ క్రీస్తునైతే మీరు సిలువకు అప్పగించారో ఆ క్రీస్తు యొక్క నామములో ఈరోజు ఈ కుంటివాడు స్వస్థపరచబడ్డాడని తమ్మును తాము తగ్గించుకొని యేసు ప్రభువారి యొక్క నామమును హెచ్చించినట్లుగా మనం చూస్తున్నాం. పరిశుద్ధాత్మ పూర్ణులైనటువంటి దైవజనుల్లో, పరిశుద్ధాత్మ పూర్ణులైనటువంటి సేవకుల్లో, పరిశుద్ధాత్మ పూర్ణులైనటువంటి విశ్వాసుల్లో మనకు కనబడేటువంటి గుణగణాలలో ఇది ఒకటి. తమను తాము వారు తగ్గించుకుంటారు. వారు లైమ్లైట్లోకి రాకుండా జరుగుతున్నటువంటి అద్భుతాలను బట్టి, జరుగుతున్నటువంటి ఆశ్చర్యకార్యాలను బట్టి, జరుగుతున్నటువంటి స్వస్థతలను బట్టి కేవలం యేసయ్య యొక్క నామమును మాత్రమే ఘనపరుస్తారు. సమస్తమైనటువంటి ఘనత, మహిమ, ప్రభావము ఎల్లప్పుడూ కూడా యేసయ్యకి చెల్లించినట్లుగా వారు ప్రవర్తిస్తారు. దేవునికి చెందవలసినటువంటి మహిమను నీవు దొంగిలిస్తున్నావేమో ఒకసారి గమనించుకోవాలి. ఒకవేళ ఇది ఈరోజు నీవున్నటువంటి స్థితికి కారణమేమో, నీ యొక్క ఆర్థిక పరిస్థితులు అతలాకుతలం అయిపోవడానికి కారణం ఇదేమో, నీవు దీర్ఘకాల రోగాలతో బాధపడుతూ ఉండడానికి నీవు దేవునికి చెందవలసినటువంటి మహిమను ఒకవేళ కొట్టివేస్తున్నావేమో, ఈరోజు నీ యొక్క దీన స్థితికి కారణమేదో నేను చెప్పలేను, లేకపోతే వేరే పాస్టర్లు చెప్పలేరు, లేకపోతే వేరే విశ్వాసులు చెప్పలేరు. ఈరోజు దేవుడు ఆ యొక్క కృపను నీకే అనుగ్రహిస్తూ ఉన్నాడు. నీవెప్పుడైతే పరిశుద్ధాత్మ చేత నింపబడ్డావో, నీవు ప్రార్థనలో ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నీకు బయలుపరిచి దేవునికి ఇష్టము లేనటువంటిది నీ యొక్క జీవితంలో ఏదుందో అది తీసేసుకోవడానికి, దాన్ని విసర్జించడానికి, దాన్ని విడిచిపెట్టడానికి ఆయన నీకు సహాయం చేస్తాడు. అప్పుడు నీవు యేసయ్యని క్షమాపణ కోరతావు. ఈరోజు నీ యొక్క సేవ నీవు ఆశించినంత ఫలభరితంగా లేదా?
నీ యొక్క ఆర్థిక పరిస్థితులు బాలేవా? నీ యొక్క ఆరోగ్య పరిస్థితులు బాలేవా? నీ యొక్క కుటుంబ పరిస్థితులు బాలేవా? సమాధానం కూడా నీ చేతిలోనే ఉన్నది. ఆయన తండ్రి వద్దకు ఎక్కిపోయి నీ కొరకు పంపించినటువంటి ఆదరణకర్తను నీ యొక్క జీవితంలోనికి నీవు ఆహ్వానించు. ఆయన నీ యొక్క హృదయంలోనికి వచ్చి నీ జీవితంలో అనేకమైనటువంటి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. నీ యొక్క దీన స్థితికి కాగలిగినటువంటి కారణములను ఆయన చూపిస్తాడు. వాటిని నువ్వు విసర్జించడానికి, విడిచిపెట్టడానికి నీకు వీలవుతుంది. దేవుని యొక్క వాక్యం ఏమని చెప్తూ ఉన్నదంటే, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. ఈ శక్తితో నీవు అద్భుతాలు చేయగలవు. ఈ శక్తితో నీవు ఆశ్చర్యకార్యాలు చేయగలవు. ఈ శక్తితో నీ స్వస్థతలు చేయగలవు. ఈ శక్తితో నింపబడిన తర్వాత నీవు ప్రసంగాలు చేస్తుంటే అన్యజనులు మారిపోతూ ఉంటారు. పాపంలో కొట్టుమిట్టాడుతున్నటువంటి వారు మారు మనసు పొందుతూ ఉంటారు. నీవు పరిశుద్ధాత్మ పొందకుండా నీ యొక్క స్థితిగతులను నీ యొక్క సొంత శక్తితో, నీ యొక్క సొంత ప్రార్థనా శక్తితో, లేకపోతే నీ యొక్క సొంత భక్తితో నీవు చక్కదిద్దుకుందామని అనుకుంటున్నావేమో ప్రియ సహోదరుడా, అది ఎప్పటికీ కూడా జరగనటువంటి పని. పేతురు యోహానులు పరిశుద్ధాత్మ పొందుకోక మునుపు వారి జీవితాల్లో ఎలాంటి గొప్ప కార్యాలు చేయలేకపోయారు. పరిశుద్ధాత్మతో నింపబడిన తరువాత దేవుని కొరకు గొప్ప కార్యాలు తలపెడుతూ ఉన్నారు. దేవుని కొరకు గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నారు. నీ యొక్క జీవితంలో నీవు దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయాలని ఆశపడుతూ ఉన్నావా? ఈరోజు నీవు ఉన్నటువంటి దీనస్థితిలో నుండి బయటికి వచ్చి ఒక ప్రకాశవంతమైనటువంటి జీవితము దేవుని కొరకు ప్రకాశించాలని నీవు ఆశపడుతూ ఉన్నావా? పరిశుద్ధాత్మని నీ యొక్క హృదయంలోనికి ఆహ్వానించు. పేతురు యోహానులు మేడగది అనుభవంలో పొందుకున్నటువంటి శక్తిని నీవు కూడా పొందుకో. ఈ లోకములో ఏ శక్తినైనా సరే ఇక పైన నీవు జయించగలవు. ఆమేన్.